ఎప్పుడన్నా ఎవరికి తెలియకుండా ఏదన్నా సందర్భం కావచ్చు, ఎమోషనల్ అయ్యి బాధపడ్డ సందర్భం ఏదన్నా ఉందా ఏదన్నా విషయంలో?
డైలీ ఫీల్ అవుతా పోరి లేదని.
ఏ విషయంలో?
రాత్రిపూట ఫీల్ అవుతా, పొద్దుగాల లేవగానే మళ్ళీ మన దోస్తులతో తిరుగుతుంటా, దోస్తులతో తిరుగుతా, షూటింగ్లో పోతా. చూస్తారులే కొంతమంది మంది పోరీలు, కానీ షూటింగ్లలో చూస్తారు. ఇక వాళ్ళని ఎట్లా గలీజ్ ఉంటుంది ఇన్స్టాగ్రామ్ ఐడి అవన్నీ
అడిగితే బాగుండదు మళ్ళీ గది ఉంటుంది, సైలెంట్ అయిపోతావు.
గలీజ్ ఉంటుంది. గమ్మున ఇంటికి వచ్చేస్తా.
రాత్రంతా బాగా బాధపడతావా, ఒక్క పోరు లేదు నాకు?
రాత్రి అంతా కాదు, నిద్ర వచ్చి నిద్ర పట్టకపోతే బాధపడతా, మళ్ళీ వండుకుంటే మళ్ళీ పొద్దుగాల లేస్తాను. కామెంట్.
ఇప్పటి వరకు నువ్వు నిజం చెప్పు, స్కూల్ నుంచి ఎంతవరకు చదువుకున్నావు?
నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ దాకా చదువుకున్నా, ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా డిగ్రీ.
ఓకే, ఇప్పటి వరకు కాలేజ్ నుంచి ఇప్పటి వరకు ఈ పిల్లకి నేను ప్రపోజ్ చేయాలనుకున్న అమ్మాయి లేదా నీ మైండ్లో?
లేదు, అనుపమ డీజే టిల్లు హీరోయిన్, ఆమె నా క్రష్ ఆమె.
అనుభవం. మరి చెప్పకపోయినావు నెక్స్ట్
చెప్తా నెక్స్ట్ ఏదైనా సినిమాలో ఆమెతో వర్క్ చేస్తే చెప్పేస్తా, I love you అని చెప్పేస్తా.
direct డైరెక్ట్గా
డైరెక్ట్గా కాదులే, అసిస్టెంట్తో చెప్పిస్తా.
రే నా క్రష్ మీ మేడము పోయి చెప్పు, ఇట్లా చెప్పు, సాయంత్రం ఏదైనా ఉంటే చూసుకో.
చెప్పు, అట్లా చేయొద్దు. సాయంత్రం వెళ్ళా బాటిల్ పంపిస్తారు, ఎంజాయ్ చేయంట.
ఓకే, ఏ ఏ ఏమేమి తాగుతావు నువ్వు?
నేను చల్ల నీళ్ళు తాగుతా, వేడి నీళ్ళు తాగుతా, రోడ్డు మీద లెమన్ జ్యూస్ అవన్నీ తాగుతుంటా రెగ్యులర్.
ఏ ఏం పేర్లు అవిట్లే?
అదే చెప్పిన, చల్ల నీళ్ళు వేడి నీళ్ళు.
సన్న నీళ్ళు అంటే బీరు,
ఏ కాదన్నా అవన్నీ తాగా నువ్వు, అందరు చూస్తారు.
వేడి నీళ్ళు అంటే
వేడి నీళ్ళు అంటే గోరువెచ్చని నీళ్ళు ఉంటే ఇంట్లో వేడి నీళ్ళు తాగితే బొట్ట పోతుంది అది.
అదే. ఇంకా ఇంకా రోడ్డు మీద
లెమన్ జ్యూస్లు, బాదం మిల్క్లు అవి తాగుతా.
బాదం మిల్క్లు అవి.
బాదం మిల్క్ తాగినా కూడా తెల్లగా అవుతలే, ఏం చేయాలి?
బాదం మిల్క్ తాగినా తెల్లగా అవుతలే, ఏదైనా
కానీ అన్న నేను తెల్లగా ఉంటే మస్తు పోరీలు పడుతుండే, అందుకే తెల్లగలేను.
పడతారని వాళ్ళు, మళ్ళీ వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్లాలన్నా మళ్ళీ ఇదో ఇబ్బంది ఉంటుంది, మళ్ళీ అంబులెన్స్ వెనక తిరగడము.
పడతారు తెల్లగా ఉంటే. మళ్ళీ వాళ్ళు ఎంబడి తిరిగిరు అనుకో, మనం పట్టించుకోకపోతే.
ఎందుకు పేరెంట్ వాళ్ళు వాడకపోయినా?
పేరెంట్ వాళ్ళు పేరెంట్ వాళ్ళు పెట్టుకున్నా ఒకప్పుడు, ఆయన కూడా తెల్లగాలి, ఏం రిజల్ట్స్ లేవు ఇక అంతే.
ఒక గురువు గారు ఉన్నాడు,
పౌడర్ పౌడర్ రుద్దుకుంటా మొత్తం ఇదంతా పౌడర్.
ఆ గురువు దగ్గర పోయినావు అనుకో, గురువుకు మాత్రం పొట్టు ఉంటది, కానీ పక్క వాళ్ళకి మాత్రం పొట్ట తగ్గిస్తాడు.
అవునా? ఏడుంటాడు?
ఇప్పుడు నువ్వు తెల్లగా కావాలనుకో నెల రోజుల్లో తెల్లగా అయిపోతావు, కానీ ఆయన మాత్రం నల్లగా ఉంటాడు.
అవునా అవునా? మరి ఆయన ఎందుకు తెల్లగాల?
నన్ను తెల్లగా చేస్తే ఆయన తెల్లగా కావచ్చుగా.
అది అది ఆ క్వశ్చన్ అడిగేటోళ్ళు లేరు.
అయ్యా ఏ
మళ్ళా ఇంకేంటి, నీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా?
ఏం లేవు ఏం లేవు, వద్దు.
ఏం లేవా?
ఆయన దగ్గర పోతే వస్తాయి, వద్దు వద్దు
ఏమైనా ప్రాబ్లమ్స్ తెచ్చుకోవాలనుకుంటున్నావా?
వద్దన్నా.
ఏమద్దా?
ఎందుకన్నా గాలి పోయి నెత్తి మీద పెట్టుకున్నాడు.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు నార్మల్గా ఎవరైనా అమ్మాయి వచ్చి I love you అంటే ఏమంటావు?
ఫస్ట్ అడుగుతా ఇది ప్రాంక్ ఆ కెమెరా వేయడం చెప్పి అంట.
ఎందుకట్లా
ఎందుకు ఇప్పుడు దాకా అదే చెప్పిన కాదన్న, ఎందుకు
మళ్ళీ అడిగింది అడుగుతున్నావు అంటావా?
మళ్ళీ అటు తిరిగి అటు పోయి సికింద్రాబాద్ నుంచి మళ్ళీ ఇటుకు వచ్చి
ఏదో విధంగా మళ్ళా పంజగుట్ట మెట్రో స్టేషన్ వస్తాయేమో అని ఆశ,
మళ్ళీ గట్టే రాదు, అది ఎట్లా రాదు.
ఎటు పోయినా ఎక్కడ దగ్గరనే అంట.
అయితే
ఓకే, ఎవరన్నా పిల్ల నిన్ను చూసి అసహించుకున్న సందర్భాలు ఇట్లా?
అట్లే మనం అట్లాంటి ఏం చేయలేదు. కావాలంటే అలా నవ్విస్తాం కానీ
ఆహా, వాళ్ళు కాదు, వాళ్ళు నువ్వు కాదు, మనమంటే ఎవరైనా చూస్తాంలే, ఇదన్నా పడకపోతుందా.
నేనా మనంగా నేను చూడ
అమ్మాయిలల్లా నువ్వు బాగా చూడంగా అరే భలే ఉంది ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనిపించిన అమ్మాయి ఎవరున్నారు?
అట్లా ఏం లేదన్న. మళ్ళీ అట్లా అంటే ఎవరు చూస్తా వాళ్ళని పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది.
చల్ల నీళ్ళు కానీ వేడి నీళ్ళు తాగేటప్పుడు.
ఏ లేదు లేదు,
ఓకే, నీకు
అట్లా అంటే ఎవరిని చూస్తా వాళ్ళని పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది మళ్ళీ.
ఈ రోగం తక్కువ చేయాలంటే ఆ గురువు గారి దగ్గరికి పంపించాలి.
ఆ గురువుగారు మొగం నుంచి పెళ్లి చేయాల నాకు, మొగంలో ఎడిగేట పోయగల.
శ్రీవర్షిని చేసుకుంటావు పోనీ?
వద్దు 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 వాళ్ళంతా చి కామన్ ట్రోలింగ్ చేసుకోకూడదు.
వద్దా?
నన్ను అన్న అడుగుతున్నా, నాకు సంబంధం లేదు చెప్తున్నా నేను, ముందే చెప్తున్నా, మళ్ళీ నేను నన్ను ట్రోలింగ్ చేసుకోవాలి.
ఓకే, నాకు వచ్చిన విషయం ఏంటంటే అఘోరికి నీకు ఎంతో కొంత పరిచయం ఉంది.
అయ్యో నే నన్ను ఎప్పుడు ఇష్టం ఆయనతోటి, నేను ఎప్పుడు తిరిగినా ఓవర్లాప్ అవుతుందా మళ్ళీ చెప్పొచ్చు కదా ఇట్టింటంటూ అన్నట్టు పోయి. ఇప్పుడు ఓకేనా?
ఓకే, ఎప్పుడు కలవలేదా?
ఇట్లా కింద ఓకేనా?
ఇప్పుడు నీకు అమ్మాయి పడాలంటే అఘోరి శ్రీనివాసుని కలవాలి, కలుస్తావా లేదా?
ఇప్పుడు అమ్మాయి పడేదాకా ఓకే, మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ ఆయననే చేస్తాడా?
ఆయన నెక్స్ట్ ప్రాసెస్ ఏముండదు ఇక, అమ్మాయి రాకపోతే ఆయన వస్తాడు.
అయ్యో వద్దు వద్దానా.
ఒకవేళ అమ్మాయి ఉండాలంట నీకేదన్నా
కానీ ఒక విషయం అన్న, ఈ అమ్మాయి పోరులు ఇవన్నీ వద్దు, లవ్ ఇవ్వు. ఎందుకంటే ఒకప్పుడు లవ్ చేస్తుండే ఏమో జెన్యున్, కానీ ఇప్పుడు ఎవరు లవ్ చేస్తలేరు జెన్యున్గా.
నీ ఒపీనియన్
నా ఒపీనియన్ అదే,
అంటే ఇక్కడ ఇక్కడ ఒకటి అమ్మాయిలది మిస్టేక్ ఉంటుంది అనుకుంటున్నావా, అబ్బాయిలది ఉందా?
అందరిది ఉంటుంది. ఇప్పుడు వీడేం చేస్తాడు, ఆమె అదే ఆమెతో మాట్లాడతాడు అనుకుని ఆమెతో తిరుగుతాడు, ఈమె అంతను మాట్లాడనని ఆయనతో తిరుగుతుంది. చెప్పలేము ఎవరు లోపల లోపల ఏం చేస్తారు. మనం బయటికి వెళ్ళి చూస్తే తెలియదు కదా, లోపల పోయి చూస్తే తెలుస్తుంది ఏమవుతుందో.
కానీ ఈ మధ్య ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్లు అనేది బాగా అయింది. అంటే ఇల్లీగల్గా అంటే ఒకనొక టైంలో ఒకప్పుడు పెళ్లి కాని పిల్లలు లవ్ చేసుకునేది ఎక్కువ ఉండే, ఈ మధ్య పిల్లలైన తర్వాత లవ్లు ఎక్కువయ్యేవి.
అదే చెప్తున్నా, అట్లా అంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్కి ఆయననే చెప్పాలి.
ఎవరు? శ్రీనివాస్ అఘోరి.
ఎవరు చెప్పాలి అవన్నీ ప్రాబ్లమ్స్. అవి ముగ్గులే వస్తాడు కదా ఇట్లా.
ఓకే, ఎవరైనా కలిసినావా అఘోరిని?
అవన్నీ ఎందుకన్నా మనకి.
నీకు ఫస్ట్ చూసినప్పుడు అఘోరి మీద నీ ఫీలింగ్ ఏం చెప్పు?
అరే వచ్చిండు శివుడు అనుకున్నా. ఇక మళ్ళీ ఇవన్నీ బయటికి వెళ్ళినాక ఎవర్రా బాబు వీడు అనుకున్నా.
ఫస్ట్ నిజంగా అంటే ఫస్ట్ వచ్చినప్పుడు అఘోరీలు ఇట్లా జనాలకు వస్తారన్న థాట్ ఉండేనా నీకు? వస్తారు ఇట్లా కాశీలో ఉంటారు కదా, మరి ఇక్కడ మాంకాళి టెంపుల్ సికింద్రాబాద్.
రారు, కాశీలోనే ఉంటారు వాళ్ళు. అదే చెప్తున్నా నేను, ఆ రోజే ఫస్ట్ చూసిన. మేము ఆడ కొట్లాడుతున్నాం అమ్మవారి గుడి కాడ, ఆడ కొట్లాడుతున్నాం ఆ రోజు ఉన్నా.
అవునవునవునవునా
సడన్ గా ఎంట్రీ ఇచ్చిండు, గుడిలో నించుండు ఇట్లా.
ఓకే
అరే ఇది ఎక్కడికి వెళ్తాను మన అమ్మవారు పంపించింది అనుకున్నా. ఆయననే లేట్ గెటప్ వేసు, అది సారీ, ఆయననే అగోరి గెటప్ వేసుకొని వచ్చిండని తెలుసు.
ఓకే, ఏం కాదు ఏం కాదు. ఓకే ఓకే, ఆడికి వచ్చినప్పుడు పెట్రోల్ డబ్బా తీసుకొని వచ్చిండు.
పెట్రోల్ డబ్బా తీసుకుని కార్లో పెట్టుకొని తిరుగుతాడు.
అవునా? తిరుగుతాడు. నీకు అప్పుడు ఏమనిపించింది? అఘోరి ఇట్లా పెట్రోల్ డబ్బా పెట్టుకోవచ్చు, గుడి దగ్గరకు వచ్చారు, నిజంగా అప్పుడు రియల్ గా ట్రస్ట్ చేసిర్రు అఘోరిని, ట్రస్ట్ చేసిర్రు నిజంగానే వచ్చినట్టు, సనాతన ధర్మం కోసం వచ్చినట్టు.
ట్రస్ట్ చేసారు.
కానీ దాని తర్వాత నువ్వు అప్పుడు మైండ్ లో ఒకటి వస్తుంది చూడంగానే, కానీ దాని తర్వాత ఏమొచ్చింది నీ మైండ్ లోకి?
అదే ఇక ఎట్లా తిడతారు అట్లా తిడతారు. అది నేను చెప్పొద్దు నన్ను ఓడుతాను పాపం.
ఓకే, ఇదంతా పక్కన పెడితే నువ్వు బాగా హ్యాపీగా ఫుల్ ఖుషిగా సలలి కూడా కూర్చున్న రోజు ఏది?
నేను డైలీ సగం నీళ్ళు తాగుతా ఫుల్ ఖుషితోనే. నేను ఖుషి కాకుండా పక్కన వాళ్ళని కూడా ఖుషి చేస్తా.
ఓకే, డబ్బులు ఏ నుంచి వస్తాయి అన్ని? అన్న
అంటే నేను మందాగాను చల్ల నీళ్ళు అంటే ఫ్రిడ్జ్లో మా ఇంట్లో నేను మళ్ళీ డబ్బులు ఎడికి చల్ల నీళ్ళకి డబ్బులు ఎందుకు, మా ఇంటికాడ నల్ల రాదా, నీళ్ళు పట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను.
నేను సలలీలే. అరే కరెంట్ బిల్ అయినా కట్టాలి కదా,
కరెంట్ బిల్ ఇక మా డాడీ.
మీ డాడీ చూసుకుంటా. ఓకే.